చౌదరి గారు, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో ఒక హైలైట్ విషయం ఏంటి అంటే అక్కడ నాకు విమెన్ ఎంపవర్మెంట్ కనిపించింది. సో మీకు ఏమనిపించింది అది చూస్తున్నప్పుడు అలా లేడీ ఆర్మీ ఆఫీసర్స్?
ఇక్కడ చాలా కీలకమైనటువంటి విషయం అది. యాక్చువల్గా ఎలా సమాధానం చెప్పారు అని అంటే ఇక్కడ రెండు విషయాలు. వాళ్ళు ఆడవాళ్ళు అనేసి మగవాళ్ళని పక్కకి తీసి వాళ్ళని చంపేసి, అంటే మహిళలు మీరు పోయి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పి ఒక హేళన చేశారు. హేళన చేసినప్పుడు అక్కడ రెండు విషయాలు ఏంటంటే, ఆవిడ ఆర్మీలో ఉన్నటువంటి ఆవిడ ఆవిడ వచ్చేసి ముస్లిం, ఆవిడ ఖుర్షి ఖుర్షీద్ ఆవిడ ముస్లిం, ఈవిడ వచ్చేసి సింగ్.
ఖుర్షీద్
వీళ్ళిద్దరిని పెట్టడానికి కారణం ఏంటి అని అంటే, ఈ ఖలిస్తాన్ ఉద్యమము వెనక ఉండి నడిపిస్తున్నది వీళ్ళే. నడిపిస్తూ వాళ్ళు మాట్లాడింది ఏంటంటే, మీ దేశంలో ఉన్నటువంటి సిక్కులు ఆ స్త్రీలు కూడా మీకు సహకరించరు అనేటటువంటి పదం వాళ్ళ నుంచి వచ్చింది. ఓకే, తర్వాత అరే మా దేశంలోకి వచ్చి మా ఆడవాళ్ల సింధూరాన్ని మీరు చెరిపేసి అవహేళన చేశారే, మా మా దేశంలో ముస్లిం ఆడది మహిళకి ఎంత గౌరవం ఉందో చూడండి, ఎంత పరాక్రమవంతురాలుగా మేం తయారు చేశామంటే ప్రతి మహిళ కూడా భారతీయ మహిళ ఎంత పవర్ఫుల్లో చూడండి అని చూపించేటటువంటి ఉద్దేశము ఆ వెనక ఉన్నటువంటి బలమైనటువంటి సందేశం అది.
గౌరవిస్తాం. కరెక్ట్.
సో ఎంత గ్రేట్ అంటే ఇప్పుడు మనం మొత్తం చూసుకుంటే మొదటి నుంచి పాకిస్తాను ఎంతసేపు యుద్ధము, యుద్ధ విమానాలు, తర్వాత సైనికులను మోహరించాలి, తర్వాత వీళ్ళ ఆ సపోర్ట్ తీసుకోవాలనే దాని మీద ఆలోచించారా. కానీ మొదటి నుంచి మన వాళ్ళు ప్రతి ఒక్కదానికి హింట్ ఇస్తూనే వచ్చారు. ఫస్ట్ ఈ సంఘటన జరిగిన తర్వాత రాజ్నాథ్ సింగ్ గారు ఏమేమి మాట్లాడారు చెప్పండి? ఆయన డిఫెన్స్ మినిస్టర్ ఏం మాట్లాడారు? మేము యుద్ధం కాదు మూలం ఏదుందో దాన్ని కొడతామన్నాడు ఆయన.
రూట్స్.
ఫస్ట్ దాంట్లోనే రూట్ వరకు వెళ్తాము, రూట్ వరకు వెళ్తామని ముందే హింట్ ఇచ్చేశారు.
కరెక్ట్.
అది వీళ్ళకి అర్థం కాలేదు. తర్వాత ఈ త్రీ డేస్ నుంచి కూడా మాక్ మాక్ డ్రిల్ జరుగుతుంది అని అంటే, ఓహో వీళ్ళు యుద్ధానికి సన్నద్ధం అవుతున్నారు, ఈ మాక్ డ్రిల్ అంతా అయిపోయిన తర్వాత మన మీదకి వస్తారేమోనని బబ్బున్నారు.
అప్పుడు చూ
ఓకే, బబ్బున్న తర్వాత ఏమైంది, బబ్బున్న టైంలోనే పోయి మొత్తం అంతే, మొత్తం దాన్ని ఏమంటారు, బూడిద మిగిల్చేసి వచ్చేసారు కదా.
పూర్తిగా బొబ్బున్నారు. యా,
సో ఎంత అటాక్ అంటే ఇప్పుడు వారు ఒక మాట అన్నారు, మన గిరిధర్ గారు ఏమన్నారు అని అంటే, పాక్ ఎప్పుడు, గిరిధర్ గారు కాదు ఆయన కమాండర్ గారు అర్జున్ గారు అన్నారు, అమ్మ పాక్ ఎప్పుడు కూడా ద్వంద్వ వైఖరి అనేటటువంటిది అవలంబిస్తుంది.
అర్జున్ గారు
ఇక్కడ మనం చూడండి, ఒక పక్క వచ్చేసి మొన్న home minister, Pak home minister ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ ఇస్తూ ఏం చెప్పింది, మేము ఉగ్రవా ఉగ్రవాదానికి మేము ఇప్పుడు కాదు ఏ దశాబ్దాల నుంచి కూడా మేము సపోర్ట్ చేస్తున్నామని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
సపోర్ట్ చేస్తున్నాం. అవును అవును,
ఓకే, ఈ రోజు ఈ దాడి జరిగిన తర్వాత మధ్యాహ్నము సేమ్ అదే ఛానల్ అదే యాంకర్, అప్పుడు ఆ యాంకర్ ఆ మాట చెప్పినప్పుడు కూడా ఆవిడ షాక్ అయింది ఆ మాటకి. అంటే ఆవిడకి ఏమి నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడగాలనేది కూడా ఆవిడ కొంచెం సందిగ్ధంలో పడింది.
అంతే కదా, షాకింగ్లో.
అదే యాంకర్ ఈ రోజు కూర్చుని మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మినిస్టర్ చెప్తున్నాడు, అసలు అబ్బెబ్బెబ్బే మేము అసలు పూర్తి అగైనెస్ట్ అసలు టెర్రరిజానికి, అసలు దేశ ప్రపంచం మొత్తంలో టెర్రరిజానికి అగైనెస్ట్ గా పోరాడుతుంది అంటే పాకిస్తానే ఉంది.
అలా
కాబట్టి ఈ పాకిస్తాన్ అసలు ఏమనుకున్నారు, వీరోచితమైనటువంటి పోరాటము దేనికోసం చేస్తుంది అని అంటే శాంతి కోసం చేస్తుంది, మేము అదే పంధాలో ఉన్నాము అని చెప్పేసి అని they are bluffing అనమాట.
ఎస్
సో ఇవన్నీ చూస్తూ ఉంటే అరే ఇద్దరు మహిళలని ముందుకు వచ్చి వాళ్ళ చేతే ఇంత పెద్ద యుద్ధం జరగడము, జవాబు ఇవ్వడం అంటారు దీన్ని కరెక్ట్గా చెప్పాలి అని అంటే ఎంత అద్భుతమైనటువంటి దాన్ని ఏమంటారు యుద్ధ తంత్రము మన వాళ్ళు ఇక్కడ రచించారు అనడానికి ఉదాహరణ.
ఎస్ డన్.
ఆయన అన్నారు, అరే జై జవాన్ అనండి, జై భారత్ అనండి అని.
జై భారత్.
It's really, ఎందుకంటే ఈరోజు మనం పిల్లలకి ఈరోజు ఇంత గొప్పగా మాట్లాడుకుంటున్నాం కదండి, ఎక్కడైనా సరే మన పాఠ్యపుస్తకాల్లో ఇన్ని ఆయన మూడు యుద్ధాల గురించి చెప్పారు, పాక్ మీద జరిగినటువంటి యుద్ధాలు మనం గెలిచాం. ఇవాళ ఒక ఇవాళ అదేంటి ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి స్టూడెంట్ని తీసుకోండి, లేదా టెన్త్ క్లాస్ చదువుతున్న స్టూడెంట్ని తీసుకోండి, లేదా ఇంటర్ చదువుతున్నటువంటి స్టూడెంట్ని తీసుకోండి, లేదా పీజీ స్టూడెంట్ని తీసుకోండి, అడగండి ఈ మూడు మూడు యుద్ధాల గురించి వాళ్ళకి తెలిసేమో. మన జవాన్లు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారో వాళ్ళని అడగండి, మన ఆర్మీ ఎంత అద్భుతమైనటువంటి స్కిల్ కలిగినటువంటిదో అడగండి, అరే మన భారతదేశం ఎంత గొప్పదో చెప్పమని చెప్పండి.
ఎస్,
ఇప్పుడు అందరూ యూత్కి ఎంత ఎంత ప్యాషన్ అనాలి దాన్ని, ఫ్యాషన్ కూడా కాదు, భారతదేశాన్ని తిట్టుకోవడం అనేది ప్యాషన్ కింద మారింది.
కాదు, ప్యాషన్ ప్యాషన్ అది ప్యాషన్ అయిపోయింది.
ఈ యువత ఈ రోజు నిజంగా చెప్తున్నాను కదా, యూత్ ఈ రోజు సిగ్గుతో తలదించుకోవాలి ఎవరైతే దేశాన్ని తిడుతున్నారో. అరే ఎంత భద్రతగా కాపాడినారు ఇవాళ మన దేశాన్ని, ప్రపంచానికి ఎంత గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి ఈ భరత భూమిలో పుట్ట